Hi friends, welcome back to UMA'S FLAVOUR AND FASHIONS. ఈ వీడియోలో సంక్రాంతి పిండి వంటల్లో స్పెషల్ రెసిపీ అయిన అందరికీ ఎంతో ఇష్టమైన అరిసెల్ని చూపించబోతున్నాను. ఈ అరిసెలు చేయడం అంటే అమ్మోయ్ చాలా కష్టం అని అనుకుంటారు చాలామంది. అయితే అదేమి కాదండి, చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. బెల్లం పాకం పట్టడం, నెక్స్ట్ కొలతలు తెలిస్తే వంట చేసినంత ఈజీగా ఎంత వంట రాని వాళ్ళైనా చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు ఈ అరిసెలు. అరిసెల్ని పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ని కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అరిసెల కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ రైస్. అవి రేషన్ రైస్ అయితే బెటర్. రేషన్ రైస్తోనే అరిసెలు మంచిగా వస్తాయి. సో రేషన్ రైస్ ఉంటే కనుక రేషన్ రైస్నే యూస్ చేసుకోండి. నెక్స్ట్ రైస్ క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ బెల్లంకి one and half K G rice. One K G బెల్లంకి one and half K G rice అయితే కరెక్ట్గా సరిపోతుంది. రైస్లో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే నీట్గా క్లీన్ చేసుకొని వీటిని అయితే నానబెట్టుకోవాలి. రైస్ని అయితే త్రీ డేస్ నానబెట్టాలి. ఫస్ట్ డే రైస్ నానబెట్టే ముందు నీట్గా వాష్ చేసుకుని రైస్ని, ఆ తర్వాత రైస్ మునిగేంత వరకు వాటర్ వేసుకుని రైస్ని నానబెట్టాలి. ఫస్ట్ డే ఎలా వాష్ చేసి నానబెడతామో సెకండ్ డే కూడా సేమ్ ప్రాసెస్ అండి. Next third day third day అయితే రైస్ని వాష్ చేసి ఇక రైస్లో ఉన్న వాటర్ని అంతా కూడా వంచేసుకుని రైస్ని అంతా కూడా ఒక స్ట్రైనర్ లాంటి దాంట్లోకి వంచేసుకుని ఇలా ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉంచేస్తే రైస్లో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతాయి. లేదంటే ఒక పొడి క్లాత్ పైన వేసి క్లాత్తో తుడిచేయండి. రైస్ త్రీ డేస్ నానబెట్టడం అన్నది మస్ట్ అండ్ షుడ్గా చేయాలండి. అప్పుడే అరిసెలు బాగా వస్తాయి. పది పదిహేను నిమిషాల తర్వాత రైస్లోని ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని మర పట్టించుకోవచ్చు, లేదంటే మిక్సీలోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. రైస్ని మర పట్టించేలోపు బెల్లాన్ని అయితే తురిమి రెడీ చేసుకోవాలి. నార్మల్ బెల్లం యూస్ చేయకూడదు. నార్మల్ బెల్లంతో అరిసెలు రావు. అరిసెల బెల్లం అంటే సపరేట్గా ఉంటుంది. జనరల్ కిరాణా స్టోర్స్లో అరిసెల బెల్లం అంటే ఇస్తారు. సో ఆ బెల్లాన్ని యూస్ చేసుకోండి. పిండిని మర పట్టించిన తర్వాత పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలి. పిండిని జల్లెడతో కాకుండా ఏదైనా సిల్క్ క్లాత్ పైన రాల్చుకోవాలి. లేదంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఓల్డ్వి సిల్క్ చున్నీలు ఉంటాయి. సో ఆ చున్నీల పైన అయినా రాల్చుకోవచ్చు. ఇలా బట్ట మీద రాల్చడం వలన పిండి మెత్తగా ఉండి అరిసెల్ని ఈజీగా వత్తొచ్చు. పిండిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత పిండిని అస్సలు డ్రై అవ్వకుండా చూసుకోవాలి. సో that పాకం రెడీ అయ్యేలోపు పిండిని దగ్గరికి అదుము పెట్టి ఉంచుకోవాలి. అరిసెల పిండిని రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందాం. పాకం కోసం ఫస్ట్ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. బెల్లాన్ని ఎంతైతే వేసుకున్నామో దానికి సగం క్వాంటిటీలో అయితే వాటర్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ నేను కేజీ క్వాంటిటీస్లో చెప్తున్నాను. అయితే కప్ క్వాంటిటీస్లో చెప్పాలంటే వన్ కప్పు బెల్లంకి one and half cup rice వేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి, సో అవైతే పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మెత్తటి ఉండపాకం వచ్చేంత వరకు కూడా పాకాన్ని మీడియం ఫ్లేమ్ మీద మరిగించండి. పాకం అనేది చాలా తొందరగా చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో మధ్య మధ్యలో పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. అరిసెలు మెత్తగా కావాలి అనుకుంటే వాటర్లో వేసినప్పుడు పాకం అది సాఫ్ట్గా ఉండవ్వాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇది అరిసె మెత్తగా రావడం కోసం. ఇక్కడ నేను రెండో పాకం కూడా చూపిస్తున్నాను. అరిసె క్రిస్పీగా కావాలనుకుంటే పాకం వాటర్లో వేసినప్పుడు దాన్ని ముద్దలా చేసి బౌల్లో వేస్తే సౌండ్ రావాలి. అలా పాకం రాగానే స్టవ్ను ఆఫ్ చేసేసుకుని ముందుగా తయారు చేసి ఉంచుకున్న పిండిని కొంచెం కొంచెంగా పాకంలో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఎవరైనా ఒకరి హెల్ప్ తీసుకుని చేసుకోండి. అలా అయితే ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. నేను మీకు ఈ వీడియోలో రెండు రకాల పాకాలు చెప్పాను. సో దాంట్లో ఫస్ట్ పాకం అయితే నేను చెప్పిన క్వాంటిటీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సెకండ్ చెప్పిన పాకం అయితే ఒక కప్పు పిండి మిగులుతుంది. ఇలా కలిపేసుకున్న పిండి పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని మూతను పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు వదిలేసేయండి. అరిసెలు వత్తుకోవడం కోసం ఇలా ఆయిల్ ప్యాకెట్నైనా లేదా ఏదైనా కవర్నైనా తీసుకుని దానిపైన ఇలా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని ముద్దను తీసుకుని రౌండ్ సైజ్ బాల్లా చుట్టుకుని దానికి ఇష్టం ఉంటే నువ్వులు అంటించుకోండి, లేదంటే నువ్వుల్ని స్కిప్ చేసేయండి. అరిసెని మరీ మందంగా కాకుండా మీకు నచ్చిన సైజులో ఒత్తుకోండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ అవ్వగానే రెడీ చేసుకున్న అరిసెని వేసుకుని అరిసెని వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మనం అరిసెలు చేసేటప్పుడు ప్రాసెస్ అంతా కరెక్ట్గా చేస్తుంటే అరిసె వేసిన తర్వాత కొంచెం సేపట్లో అరిసె అనేది పైకి తేలుతుంది, లేదంటే ఆయిల్లో అరిసె వేసినప్పుడు పిండి విడిపోతుంది. టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేలాగా ఈవెన్గా ఫ్రై చేసుకుని అలా ఫ్రై అయిన తర్వాత ఇలా అరిసెలు వత్తుకునే దానిపైన వేసుకుని ఇలా వత్తేసుకోవడమే. ఒకదాని తర్వాత ఒకటి సేమ్ ఇదే ప్రాసెస్లో అరిసెలను అన్నీ కూడా వేసేసుకోవడమే. అన్ని అరిసెల్ని చాలా క్విక్గా ఈజీగా వేసేసుకోవచ్చు. అండ్ అలాగే వేయించేటప్పుడు ఆయిల్ హీట్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. మీడియం హీట్లోనే అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా అరిసెలు అయితే రెడీ.
మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అరిసెల్ని చాలా అంటే చాలా టేస్టీగా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అరిసెలకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.